అమ్ముకున్నావు డబ్బులకు అమ్ముకున్నావు, వాళ్ళందరికీ ఫ్లాట్లు ఇస్తానికి. ఇప్పుడు ఆల్రెడీ ఫ్లాట్స్ ఉన్నాళ్ళైనా కానీ, మేము ఇవ్వబోయే వాళ్ళైనా కానీ అందరికీ టిడ్కో ఇల్లు అనేవి ఫ్రీగా చేస్తామని చెప్పి చేస్తున్నాం. అదే కాకుండా పూర్తిగా ఆ టిడ్కో ఇల్లు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసి వాళ్ళు ఒక అపార్ట్మెంట్ కాంప్లెక్స్ లో ఉన్న ఫీలింగ్ లో తీసుకుని వెళ్తామని చెప్పేసి చేస్తున్నాం. దానికి మెయింటెనెన్స్ లేకపోయినా కానీ ఏ మాత్రం అలాగే అక్కడ ఏదో పక్కన జగనన్న కాలనీ అని పేరు పెట్టుకుంటారు కాబట్టి మీకు దీంట్లోంచి ఆ కాలనీలో సెంటు స్థలం ఇస్తావు, దాంట్లో కట్టుకోపోతే స్థలం తీసేస్తారంటావు. సరే కట్టుకుందామని వాళ్ళు మొదలెడితే గవర్నమెంట్ తరఫున ఇవ్వాల్సిన మెటీరియల్ అనుకుంటున్నారు, తుప్పు పట్టిన ఇవి మీ భారతీయ సిమెంట్, చెత్త రకం భారతీయ సిమెంట్ ఇవన్నీ ఇచ్చి వాళ్ళకి మేమంతా కష్టపడతామని చెప్తాం. ఈ లోపు కానీ నువ్వు ఇచ్చే 1,80,000 రూపాయలు దీనికోసం ఒక్కొక్క ఇల్లు 7-8 లక్షలు అవుతుంది. ఈ మొత్తం వాళ్ళందరూ అప్పుల పాలవుతారు. నువ్వు చేసిన ఏ పని చూసినా గానీ, నువ్వు చేసిన ఏ పని అయినా గానీ ఇలాగే ఉంది. పూర్తిగా నేను చూస్తున్నాను. చాలా అంటే ప్రజలను అప్పుల పాలు చేసి వాళ్ళు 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 గట్టిగా మీ చెప్పు చేతల్లో ఉండేట్టుగా చేసుకుంటాం అనేది. అలాగే ఈ మధ్యకాలంలో నిన్న మొన్నటి నుంచి మొదలెట్టావు ఈ దొంగ ఇళ్ల పట్టాలు, ఇవన్నీ ఇళ్ల పట్టాలు, పనిచేయని ఇళ్ల పట్టాలు ఇస్తున్నారా? మీకు అందరూ గమనించుకోండి. అవన్నీ ఒరిజినల్స్ కావు. నేను వెళ్ళి ప్రతి ఒక్కరికి ఇంటికి ఇల్లు ఇస్తాను అని చెప్పేసి నేను గ్యారంటీ ఇస్తుంటే స్థలం లేని వాళ్ళందరికీ స్థలం ఇస్తానని, ఇల్లు కట్టుకోవాల్సిన వాళ్ళందరికీ ఇల్లు కట్టించాడు చేస్తానని నేను వాడిస్తున్నానని చెప్పి వెంటనే నువ్వు దొంగ పట్టాలు మొదలెట్టావు. నీ రాజకీయం మొత్తం ఇట్టాగే జరుగుతా ఉంది. దుర్మార్గమైన పనులు చేయమాక. ఇస్తే నిజంగా ఇవ్వు, మాకేం అభ్యంతరం లేదు, చాలా ఆనందపడతాం. ఏదో చివరిలో వెళ్ళిపోయేటప్పుడు ఒక పని అన్నా మంచి పని చేసామని. ఆ దొంగిళ్ళు పట్టాలు ఇచ్చి జనాలు మోసం చేసి దీంట్లో నువ్వు మాత్రం ఏం బాగుకోలేవు అని చెప్పేసి నీకు హెచ్చరిస్తున్నావు. అదే కాకుండా ఎన్నాళ్ళు చేస్తావు ఇదే ఇదే ఇది. ఈ మధ్యకాలంలో కొత్త ట్రెండ్ ఒకటి బిగినైంది గుడివాడలో. నేను వెళ్ళి హామీ ఇస్తే ఈ లోపు ఆ పని చేస్తాం మొదలెడతారు చక్కగా. ఇది ఒకటి మంచిగానే ఉంది. నేను అంబేద్కర్ గారి విగ్రహం, కాంస్య విగ్రహం ప్రామిస్ చేశా. ప్రామిస్ చేయగానే ఇవాళ ఓపెనింగ్ అని చెప్పి మొదలెట్టావు. కానీ అది నీకు తెలుసు, అది నువ్వు చేయలేవు అని చెప్పి. ఇంకా 2 నెలల్లో, ఇంకా 2 రోజుల్లోనే ఎలక్షన్ కూడా వచ్చేస్తుంది. అలాంటి జరగనివ్వరని నీకు తెలుసు. కావాలని చెప్పి ఓపెనింగ్ పెడతావు. ఓపెనింగ్ పెట్టినా కానీ నేనైతే కాంస్య విగ్రహం పెట్టేది నేనే, దాంట్లో తర్వాత దాన్ని ఓపెనింగ్ చేసేది నేనే. మీకు అంబేద్కర్ గారికి సరైన గౌరవం దక్కేది చూసుకునేది కూడా నేను. నేను విగ్రహాల రాజకీయాలు, పనికిమాల రాజకీయాలు పనిచేయమని చెప్పేసి గుర్తుపెట్టు.
చేసే పనిలో ఏ పని చేసినా గానీ దానిలో నిబద్ధత ఉండాలి, ఇష్టంతో చేయాలి. నీలాగా ఓట్ల కోసం చేయొద్దు. చేసే ప్రతి సంగతే ఓట్ల కోసమేనా? నీ బతుకంతా ఇదేనా? ఆ చివరి రోజు రాజకీయాలు మొదలెట్టి చివరి రోజుల్లో వచ్చేసి నువ్వు హడావుడిగా ఆ ఓట్ల కోసం రకరకాల ఫీట్లు చేసినా కానీ జనాలు ఎవరు నిన్ను నమ్మే పరిస్థితిలో లేరు. ఇదైతే చాలా స్పష్టంగా అందరికీ తెలుసు. నువ్వేం చేస్తున్నావు, నువ్వు ఎలా బిహేవ్ చేస్తావు అనేది చక్కగా అందరికీ అర్థమైపోయింది. ఈ మొత్తం మీద నీ బతుకు అయిపోయింది. దీంతో నువ్వు చెప్పినట్టు ఇవే చివరి ఎలక్షన్లు, ఇవే చివరి ఎలక్షన్లు. మళ్ళీ నువ్వు వెలుగనేది చూడు. నీ గుడివాడ ప్రజలు నీ మీద అంతగా ప్రతీకారం తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. జై జనసేన, జై తెలుగుదేశం.